ఎస్, నేలతల్లి స్పెషల్ లైవ్ ఫోన్కి స్వాగతం. మిద్దె తోటల్లో ఎన్నో మార్పులు చూస్తూ ఉన్నాం. గత కొంతకాలంగా పట్నం నుంచి పల్లెల వరకు ఈ ట్రెండ్ కొనసాగుతూనే ఉంది. ఇదొక మంచి శుభ పరిణామమే. అయితే మరీ గ్రామాల్లో రైతులు సాధారణ పంటలు పండించినట్లే ఇందులో కూడా సీజన్ బట్టి మిద్దెపై ఆయా రకాల పంటలు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మిద్దె తోటల్ని తాను చేయడమే కాకుండా పది మందికి అవగాహన కల్పించాలన్న లక్ష్యంతో మిద్దె తోటల నిపుణులు రఘోత్తమ్ రెడ్డి గారు పలు అవగాహన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. దీనిపై ఎన్నో పుస్తకాలు కూడా ఆయన రాశారు. ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో మిద్దె తోటల ప్రియులకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు రఘోత్తమ్ రెడ్డి గారు స్టూడియోలో ఉన్నారు. అసలు ఈ టెర్రస్ గార్డెన్స్ పై మీకున్న సందేహాల కోసం స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకు కాల్ చేసి మీ మీ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవచ్చు. Sir, good morning Raghotham Reddy గారు.
నమస్కారం అండి.
సార్, ఆల్మోస్ట్ ఆల్ ఇంకా వింటర్ అయితే వెళ్ళిపోతుంది అండ్ సమ్మర్లోకి అడుగు పెట్టేస్తున్నాం. ఎండలు అంటే ఉష్ణోగ్రత పెరుగుతుంది.
అవును.
మరీ ముఖ్యంగా టెర్రస్ గార్డెన్స్ వాళ్ళు అంటే మిద్దె తోటలు వేసుకునే వాళ్ళు, ఆల్రెడీ వేసుకుని ఉన్నవాళ్ళు ఎటువంటి స్పెషల్ కేర్ తీసుకోవాలంటారు?
అవును.
ఎందుకంటే ఎండ డైరెక్ట్గా తగిలేది మిద్దె తోటల మీదే.
అంటే అంతకంటే ముందు ఈ ఫిబ్రవరి మధ్య భాగంలోకి వచ్చేసామండి మనం. వేసవి పంటలు పండించదలుచుకున్న వాళ్ళు మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో వేసవి పంటలు పండించదలుచుకున్న వాళ్ళు జనవరి మధ్య నుంచి ఫిబ్రవరి మధ్య దాకా విత్తనాలు విత్తుకునే సమయాన్ని మనం చెప్తూ ఉన్నాము లోగడ ఎపిసోడ్లో కూడా.
అవును
ఇంకా ఆలస్యం చేసిన వాళ్ళు విత్తనాలు నాటుకోవడం మంచిది. ఈ వారం పది రోజుల్లో కూడా, ఈ వారం రోజుల్లో, రాబోయే వారం రోజుల్లో నాట్లు పూర్తి చేసుకోవడం, విత్తనాలు విత్తుకోవడం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎండలు ప్రారంభమైనాయి.
అవును
ఫిబ్రవరి మధ్య భాగం వచ్చేసరికి ఎండలు ప్రారంభమైనాయి. మీరు అడిగింది ఎండల విషయంలో ఏం జాగ్రత్త తీసుకోవాలని చెప్పి మీరు అన్నారు. టెర్రస్ గార్డెన్లలో ముఖ్యంగా ఎండల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంకా ఎండలు పెరుగుతాయి కనుక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయంటే, ఆ వేసవి తాపాన్ని మనం తగ్గించడానికి, టెర్రస్ మీద మొక్కల మీద తాపాన్ని తగ్గించడానికి కూడా మనం కొంత ప్రయత్నం చేయవచ్చండి. అది ఎండలు ముదరక ముందే మొక్కలు కొంచెం ఎదిగి ఉండేలా జాగ్రత్త పడటం ఒక పద్ధతి, మొదలు తీసుకునే మనం చర్య. ఆ తర్వాత మిద్దె తోటల్లో కూడా పది పన్నెండు ఫీట్ల దూరానికి ఒకటి చొప్పున మనం పండ్ల మొక్కలను పెంచుకున్నట్టయితే మిద్దె మీద కొంచెం నీడ ఏర్పడుతుంది. ఆ నీడ మూలంగా కూడా మనకు టెర్రస్ మీద కొంత చల్లటి వాతావరణం ఏర్పడుతుంది. కనుక తప్పనిసరి మిద్దె తోటలు చేసేవాళ్ళు టెర్రస్ మీద అన్ని రకాల పళ్ళ మొక్కల్ని ఇటు ఇందాక చెప్పినంత దూరాల్లో పది పన్నెండు ఫీట్ల దూరానికి ఎటు చూసినా ఒక్కొక్క పండ్ల మొక్కను కనుక పెంచుకున్నట్టయితే ఆ పండ్ల మొక్కలను కూడా మనం దిగువ భాగంలో కొమ్మలన్నీ కత్తిరించి కాస్త పైకి పెంచినట్టయితే మనం కింద కూడా మొక్కలు పెంచుకోవచ్చు. ఆ చెట్ల యొక్క చల్లదనం కూడా మనకు టెర్రస్ మీద ఉంటుంది. ఈ చల్లదనం సరిపోతుంది ఒక ప ఒకటి. రెండవది, వేసవిలో మనం నీళ్లు పెట్టే పద్ధతులు ఉదయం వేళల్లో కానీ సాయంత్రం వేళల్లో కానీ మనం మొక్కలకు నీళ్లు పెట్టడం మంచి పద్ధతి. పెద్ద మొక్కలకు పొద్దున సాయంత్రం కూడా పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే వాటికి కేటాయించిన మడులు కానీ కుండీలు కానీ అవి చిన్నగా ఉంటాయి కనుక ఉదయము సాయంత్రం అవసరం పడితే నీళ్లు పెట్టుకోవాలి. అంచేత ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే వేసవిలో వేసవి తాపం నుంచి కూడా మనం మిద్దె తోటల్ని కాపాడుకోవచ్చండి. షేడ్ నెట్ల దాకా వెళ్ళనక్కర్లేదు. షేడ్ నెట్లు వేసుకోవడానికి బలమైన ఫ్రేమ్ ఉండాలి టెర్రస్ మీద. అది చాలా ఖర్చుతో కూడుకున్నది. గత ఎనిమిదిన్నర సంవత్సరాలుగా మా టెర్రస్ మీదనైతే నేను ఏ షేడ్ నెట్ వేయకుండానే పంటలు పండించగలుగుతున్నాం. అంచేత షేడ్ నెట్ దాకా వెళ్ళనక్కర్లేదు. మనం ఇట్లాంటి ఇందాక ముందే చెప్పుకున్న జాగ్రత్తలు తీసుకుంటే వేసవి తాపం నుంచి మనం Terrace Garden కాపాడుకోవచ్చు కాపాడుకోవచ్చు.
చాలా వరకు. ఓకే సార్, మనకి ఫస్ట్ కాలర్ అశ్వారావుపేట నుంచి కాశ్యమ్మ లైన్లో ఉన్నారు. హలో,
హలో,
చెప్పండి అమ్మా, అడగండి, మీ సందేహం ఏంటి?
ఏమండి, మా ఇంటికాడ ఖర్జూరం చెట్టు ఉందండి.
చెప్పండి.
ఆ ఖర్జూరం చెట్టు ఎండాకాలం వచ్చాకనే పూత పోస్తుంది, కాయలు కూడా కాస్తున్నాయి, కానీ దానికి గింజ రావట్లేదు సార్.
అవును, గింజ రావటం లేదు.
ఖర్జూరం చెట్టు చాలా యాభై కేజీల కాయలు దాకా కాస్తున్నాయి, గెలలు గెలలు వేసి కాస్తుంది, పంటకు వస్తుంది.
పండుతున్నాయా కాయలు?
కాయలు పండట్లేదు సార్, రంగు వస్తున్నాయి.
పండట్లేదు. అదే మన ప్రాంతాల్లో పండదు సాధారణంగా. రాయలసీమలో ఇప్పుడిప్పుడే కొద్దిగా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ బాగా ఎండలు, కొద్దిగా ఎడారి వాతావరణం ఉంది కనుక మనకు చాలా కష్టం అమ్మా. మనం ఖర్జూర పండించడం చాలా కష్టం. అది ఎడారి దేశపు పంట,
అంటే ఎండ ఎక్కువగా ఉండాలంటారు.
ఎడారి వాతావరణం, ఎడారి వాతావరణం ఉండాలి. సో అది అంచేత మనం ఇక్కడ పండించలేం, కష్టం అవుతుంది.
అదే
పూత వస్తుంది, గేలలు వస్తాయి, పెద్ద పెద్ద కాయలు అవుతాయి, కానీ అవి పండ్లు పండవు.
అంటే ఎగ్జాక్ట్లీ కాంట్రాస్ట్ పంట యాపిల్ గురించి కూడా మనం ఏమైనా చెప్పుకోవచ్చు అంటారా?
అట్లాగే అట్లాగే యాపిలు శీతల దేశాల పంట, ఖర్జూర ఎడారి దేశాల పంట.
టెర్రస్ పైన ఏమైనా? నో. అవును.
సో మనం ఇప్పుడు రాయలసీమలో ఒకరిద్దరు పండిస్తున్నారని విన్నాను, నేను చదువుతున్నాను.
రాయలసీమ వాతావరణం అంటే అనంతపురం జిల్లాలో ఉండే వాతావరణం కూడా మళ్ళీ మిగతా ప్రాంతాలకు భిన్నంగా ఉంటుంది కొంత.
మరి ఈ రాబోయే మూడు నెలలు మరీ ముఖ్యం అనుకుంటా ఈ పంట.
ముఖ్యంగా వేసవిలో అది వేసవి పంట ఖర్జూర.
ఉమ్. అదే సార్, మీరు ఇంతకుముందు మాట్లాడుతూ జనరల్గా పళ్ళ తోటల పెంపకం అంటే పండ్ల మొక్కల పెంపకం చాలా బాగుంటుంది. కింద కొమ్మల్ని కత్తిరించి బాగా పెంచితే కొద్దిగా వేసవి తాపం నుంచి మిగతా మొక్కలన్నీ కూడా ఉపశమనం పొందుతాయన్నారు.
అవును, గొడుగులా గొడుగులాగా ఉంటాయి చెట్లన్నీ, గొడుగుల్లాగా ఉంటాయి.
అయితే అవును అవును అదర్ దాన్ పళ్ళ మొక్కలు ఇంకా మిగతా పూల మొక్కలు కానీ ఇటువంటి వాటికి అంటే నీటి యాజమాన్యం కానీ ఇవన్నీ ఎలా చేస్తే బెటర్ అంటారు పైన ఎస్పెషల్లీ ఈ వేసవి కాలంలో?
బాగా వేసవి ముదిరినప్పుడైతే మనం సాయంత్రం మొక్కలకు నీళ్లు పెట్టడంతో పాటు మొదళ్లకు నీళ్లు, కింద మట్టికి మట్టిలో వేళ్లకు నీళ్లు పెట్టడంతో పాటు మనం మొక్కల మీద కూడా స్ప్రే చేయొచ్చు లైట్గా.
పైన ఆకులపై
ముఖ్య ముఖ్యంగా సాయంత్రం వేళల్లో, ఉదయం వేళల్లో నీరు పడుతున్నప్పుడే కొంచెం మనం లైట్గా స్ప్రే చేయొచ్చు ఆకుల మీద కూడా. అట్లా కూడా కొంత వాటికి ఉపశమనం కలుగుతుంది. మన తోటను కొంచెం ఎక్కువ పెంచినట్టయితే దాని చల్లదనం దానికి కూడా పొందు ఉపయోగ ఉపయోగపడుతుంది.
ఉపకరిస్తుంది.
సో అందువల్ల జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే. అండ్ స్పెషల్లీ మిద్దె తోటల పెంపకం విషయానికి వస్తే కనుక మన విత్తనాలు మనమే తయారు చేసుకునేటువంటి కాన్సెప్ట్ అఫ్ కోర్స్ మనం చాలాసార్లు ఈ విషయంపై డిస్కస్ చేసాం.
అవును
అయినప్పటికీ ఇంకా కొత్త కొత్త వాళ్ళు చాలామంది ఇంట్రెస్ట్ పడుతూ ఉన్నారు.
అవును
అటువంటి వారికి ఏం చెప్తారు, ఎలా తయారు చేసుకోవాలి?
మనం ఈ వానాకాలపు పంట పండిస్తున్నప్పుడు మొదటి పం మొదటి కాయల్ని మనం ఆరోగ్యంగా బలంగా ఉన్న రెండు మూడు కాయ రెండు కాయల్ని మూడు కాయలనైనా విత్తనానికి వదులుకోవాలి. అవి బెండ కావచ్చు, బీర కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ వానాకాలంలో అట్లా మొదటి పంటలోనే మనం విత్తనాలను కనుక కాయలను కట్టుకున్నట్టయితే వాటిని మీరు తిరిగి వానాకాలం పంటకు వాడుకోవచ్చు.
ఓకే,
మీరు వేసంగి పంటకు విత్తనాలను కూడా అట్లాగే మీరు కట్టుకుని మీరు అవి తిరిగి వేసంగికి వాడుకోవటం మంచి పద్ధతి. ఇట్లా మన విత్తనాలను మనం కూడా అట్లా తోటలోనే తయారు చేసుకోవచ్చు.
తయారు చేసుకోవచ్చు. ఓకే, విత్తనాలను తయారు చేసుకోవడం ఒక ఎత్తు అయితే మీరు చెప్తున్నట్టుగా ఈ సీజన్ నుంచి ఆ సీజన్ వరకు కూడా వాటిని నిల్వ చేసుకోవడం చాలా ముఖ్యం అండి. అంటే నిల్వ చేసుకోవడానికంటే ఏ పురుగు పుట్రా పట్టకుండా ఎట్లా అంటారు?
అంటే బీర, బెండ ముఖ్యంగా ఈ రెండింటిని మనం ఎండుకాయల రూపంలోనే నిల్వ చేసుకోవచ్చు.
అవును సార్. ఓకే సార్, నరసింహమూర్తి గారు మదనపల్లి నుంచి మనకి లైన్లో ఉన్నారు. హలో,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు, అడగండి మీ డౌట్ ఏంటో.
ఈ ఇప్పుడు నీళ్ళు పెట్టినప్పుడు స్లాబ్ మొత్తం తడిచి అది మొత్తం ఊతలు తుప్పు పట్టే అవకాశం ఉంటుంది కదండి, దాన్ని ఎట్లా మనం అధిగమించాలండి?
అంటే మనం మిద్దె మీద మడులు కట్టుకునే పద్ధతి వల్ల వాటర్ ఏమి టెర్రస్కు అంటదండి. మనం కింద బిల్లలు వేసి ఇటుకల మడులు కట్టుకుంటాం కనుక వాటరు రూఫ్కు టచ్ కాకుండానే అది మనకి మళ్ళీ డ్రైనేజ్ హోల్ వైపు వెళ్ళిపోతూ ఉంటుంది.
మడులను అట్లా కట్టుకునే పద్ధతి ఉంటుంది. మీ అనుమానం నిజమే, చాలామంది
ఇది ప్రధానమైన డౌట్ అండి ఎక్కువ.
మట్టి కానీ వాటర్ కానీ రూఫ్కు టచ్ అవుతుంది కదా, చాలా ఏమన్నా ప్రమాదం అని అడుగుతూ ఉంటారు. మనం ఇటుకలతో కనుక మడులు కట్టుకున్నట్టయితే అడుగున బిల్లలు పోసి ఆ బిల్లల మీద చుట్టూ ఇటుక వాలు పెట్టుకుంటారు, ఇటుక గోడ పెట్టుకుంటారు. ఆ వేస్ట్ వాటర్ పోవడానికి సైడ్కి ఒక హోల్ కూడా పెట్టుకుంటారు కనుక ఇబ్బంది ఏం లేదండి. ఈ మధ్య మనకు ఫైబర్ టబ్బులు కూడా అందుబాటులోకి వచ్చినాయి, మీరు అవైనా వాడుకోవచ్చు. అవి ఇంకా బరువు తక్కువ ఉంటాయి. ఇటుకల మడులైనా ఫైబర్ మడులైనా అయితే మీకు ఆ పైకప్పుకేమి కూడా మట్టి టచ్ అవ్వదు, వాటర్ కూడా టచ్ అవ్వదు. అట్లా రక్షణ ఏర్పాట్లు తీసుకుని వాటిని డిజైన్ చేస్తున్నారు.
సార్, ముఖ్యంగా ఇటీవల కాలంలో చాలామంది టెర్రస్ గార్డెన్స్ పై, మిద్దె తోటలపై అవగాహన ఉండి ఎదరకు వద్దాం అనుకున్నా కూడా ఖర్చు అనేది విపరీతంగా పెరుగుతుందని కొద్దిమంది చెబుతున్నమాట. అంటే టెక్నాలజీ పేరుతో ఖర్చు బాగా పెరుగుతుంది అంటున్నారు. మరి ఈ ఖర్చును తగ్గించడానికి మిద్దె తోటల పెంపకంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే మట్టి ఎరువు వాడుకుని మనమే స్వయంగా నిర్మించుకున్నట్టయితే మనకు చాలా తక్కువ ఖర్చుతోని మిద్దె తోటలు కట్టుకోవచ్చండి. ఇది చాలా సింపుల్ మెథడు, పురాతనమైన మెథడు. వందల వేల ఏళ్ళుగా రైతులు చేస్తున్న వ్యవసాయం, మట్టిని నమ్ముకొని వ్యవసాయం చేయటం. మట్టి కాకుండా ఇదిగో ఈ రకమైన టెక్నాలజీ వాడండి, మేము ఈ టెక్నాలజీని ఇస్తున్నాము, మేము ఈ టెక్నాలజీ పట్టుకొచ్చినామని ఇజ్రాయిల్ టెక్నాలజీ అని, సో సింగపూర్ టెక్నాలజీ అని సో తెస్తున్నారు.
అవును, అదే లేటెస్ట్ చాలా వస్తున్నాయండి.
అంటే ప్రతిదాన్ని బిజినెస్ చేసుకునే ధోరణి కూడా ప్రారంభమవుతుందండి, మీకు తెలుసు. నేను గత సంవత్సరం గత మూడేళ్ళుగా నేను ప్రచారం చేస్తున్నది ఏమిటంటే, చాలా సాధారణమైన పద్ధతి, దోసెడు మట్టిలో పిడికెడు ఎరువు కలుపుకుని ఒక విత్తనం పెట్టుకుని కొంచెం నీరు పోసుకుంటే కూరగాయలు పండుతాయి, తక్కువ ఖర్చుతో పండుతాయి. చేసుకున్న శ్రమ వల్ల, చేస్తున్న శ్రమ వల్ల కలిగే బెనిఫిట్స్ కూడా మీరు పొందుతారు. శారీరక వ్యాయామము, మానసికమైన రిలీఫ్ ఇవన్నీ కలుగుతాయి. అంచేత ఈ సులువైన అతి తక్కువ ఖర్చు కలిగినటువంటి ఈ పద్ధతిని పాటించమని అయితే నేను ప్రచారం చేస్తున్నాను.
ఓకే సార్, మనకి గుంటూరు నుంచి శరత్ బాబు లైన్లో ఉన్నారండి. హలో
హలో,
శరత్ గారు,
నమస్కారం సార్.
నమస్తే అండి. అడగండి మీ డౌట్ ఏంటో.
నమస్కారం రెడ్డి గారు.
నమస్కారం, చెప్పండి.
అది డ్రమ్ములో అరవై రకాల ఆకుకూరలు పండించుకుందామని చెప్పి రెడీ అయ్యామండి.
అవును, చెప్పండి.
సో దానికి పాకెట్స్ కొడటానికి మిషన్ లాంటిది ఏమన్నా ఉందండి? ఎక్కడ పాకెట్లు ఎలా తయారు చేసుకోగలము?
ఆ డ్ర డ్రమ్ ఆ డ్రమ్మును ఎలా తయారు చేసుకోవడం అని అడుగుతున్నారా?
అవునండి, డ్రమ్ముకి పాకెట్స్ కొట్టాలి కదండి, అది ఎలాగా కొట్టాలి?
అది కొంచెము మీరు డ్రమ్ముని కట్ చేయించగలిగిన పరికరాలు మీరు సమకూర్చుకోవాలి. అది మీకు రవిచంద్ర, అది మిగతా మనకు మీరు యూట్యూబ్లో చూస్తే అది తయారు చేసుకునే పద్ధతులు కూడా మీకు దొరుకుతాయి. అది కొంచెము నైపుణ్యం ఉన్న వాళ్ళే చేయాల్సిన పని. ఎవరు పడితే వారు చేసుకోగల స్థితిలో మరి అది అది లేదండి. మరి మీరు నా సలహా అయితే అంతే అండి, అది చేయలేరు, ఎవరు పడితే వారు చేసుకోలేరు దాన్ని, అది కష్టం. అది కట్ చేసే వాళ్ళు, అది ఫైబర్ డ్రమ్ అండి.
అంటే కరెక్ట్గా కట్ చేసేవాళ్ళు అది దొరకాలంటారు.
అది కట్ చేసిన తర్వాత ఒక రోకలి బండ లాంటిది కర్ర, రోకలి బండ అంటే మీకు తెలుసు కదా, ఆ కర్రను కాస్త ఏదో వేడి చేసి మనం అందులో నెట్టడం ద్వారా హోల్స్ చేయటం అట్లా చేస్తారు. నేను దాని దాని గురించి నేను అది నేనేమి చెప్పలేను. నేను ఇబ్బందులు అయితే ఉంటాయి, అది ఎవరు పడితే వారు చేసుకోలేరు అది.
ఓకే సార్, తాడేపల్లిగూడెం నుంచి రఫీ లైన్లో ఉన్నారు. హలో
హలో సార్,
రఫీ గారు, అడగండి.
మా ఇంట్లో రెండు పొదలు ఉన్నాయండి. ఇది మల్లెపూల పొదలు. వాటికి డిసెంబర్ నెలలో కత్తిరింపు చేశాము.
ఓకే.
చిగురు మొత్తం వచ్చినాయండి. ఇప్పుడు దట్టంగా ఆకులు వచ్చినాయి కానీ మొగ్గలు రావటం లేదండి. ఒక రెండు మొగ్గలు వచ్చినాయి కానీ ఇప్పుడు మొగ్గలు రావటం లేదు. అప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు చిగురు వచ్చినప్పుడు వేప నూనె స్ప్రే చేసామన్నమాట. ఇప్పుడు మొగ్గలు రావటం లేదు, ఏం చేయమంటారు చెప్పండి?
దానికి ఎరువులు ఏమి వేశారు అప్పుడు? కొమ్మ కత్తిరింపు జరిపినప్పుడు ఎరువులు ఏమి వేశారు?
ఎరువులు ఈ పశువుల ఎరువు అవన్నీ వేసామండి. వర్మి కంపోస్ట్ కూడా కొద్దిగా వేసాము.
వేశారు. ఓకే. ఇప్పుడు ఏమన్నా ఆకులు ఆకులు ఆరోగ్యంగా, మొక్క ఆరోగ్యంగా బాగానే ఉంది కదా?
కొద్దిగా ఈ తెల్ల దోమ లాంటిది కొద్ది పురుగు అంటే కదిలిస్తే కొద్ది పురుగు లాంటిది వస్తుందండి.
ఓకే.
పురుగు.
అదే అందులో ముదిరిన ఆకులను కాస్త తీసేస్తూ ఉండండి. పొదలాగా కాకుండా కాస్త గాలి వెలుతురు, ఆ పొద లోపలికి గాలి వెలుతురు ఆడేలాగా చూస్తూ ఉండండి. కొంచెం ఆలస్యంగా రావచ్చు పువ్వులు, కొద్దిగా వేసవి మల్లెలు ప్రధానంగా వేసవి పంటలు కనుక కొంచెం రావచ్చు, వెయిట్ చేయండి. లోపు పొద లోపల కూడా గాలి వెలుతురు ఆడేటట్టుగా ముదురు ఆకులను తెంపి చెట్ల మొదలలోనే వేయండి. అది మల్చింగ్ లాగా కూడా ఉపయోగపడుతుంది. కొద్దిగా వెయిట్ చేయండి. లేదా ఏమైనా మీరు మల్లె మీద సూక్ష్మ పోషకాలు కొంచెం ఏమన్నా దొరికితే స్ప్రే చేయండి. మీరు ఇంట్లో చేసుకున్న జీవామృతాలు కానీ, మీకు మార్కెట్లో దొరికే సూక్ష్మ పోషకాలను కానీ ఫార్ములా ఫోర్ అని అట్లా కూడా దొరుకుతాయి, అవేం ప్రమాదం కాదు. లేదా మీరు ఇంట్లో కూడా జీవామృతం చేసుకుని స్ప్రే చేయొచ్చు, మొక్కల మొదలలో కూడా పోయొచ్చు. అది కూడా ఒక ప్రయత్నం చేయండి. కొంచెం వేసవి ముదురుతున్న కొద్దీ మల్లెలు మొగ్గకు వస్తూ ఉంటాయి.
ఓకే. అంటే జీవామృతం చేసుకోవడం అనేది కొంతమందికి ఇంకా ఇప్పటికీ కూడా సందేహం ఉంది. మీరు చాలా కార్యక్రమాల్లో చెప్పడం జరిగింది. ఒక్కసారి మరొకసారి.
సో జీవామృతాలు అంటే మరేమీ లేదండి, ఎరువన్న ఎరువన్నా జీవామృతం అన్నా ఒకటే. ఎరువు అంటే అది ద్రవ రూపమైనా కావచ్చు, ఘన రూపమైనా కావచ్చు. జీవామృతం అంటే కేవలం ద్రవ రూపమే.
హ్మ్.
నిజానికి మనం తింటున్న అన్ని పదార్థాలను ఎరువుగా ఎరువు ఎరువు అయ్యే పదార్థాలే. నే
అంటే మనం పొట్టు తీసే ఉల్లిపాయ తొక్కు నుంచి మొదలుపెట్టి.
అన్ని కుళ్ళిపోయే పదార్థాలు ఏవైనా సరే, ఆకులు, మన వంటింటి వ్యర్థాలు ఏమైనా సరే అవి మనం అవి పూర్తిగా కుళ్ళిపోతే ఎరువు అవుతుంది, అంతే, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే మనం తినగలిగిన సమస్త పదార్థాలను కుళ్ళబెట్టి తిరిగి దాన్ని ఎరువుగా వాడచ్చు.
హ్మ్.
ఆ ఎరువులో నీరు కలిపి కాస్త దాన్ని మురగబెట్టి ఆ రసాన్ని తీసి అది అది నిజంగా దాన్ని కూడా మనం జీవామృతంగా భావించుకోవచ్చు. పదార్థాల యొక్క తిండి పదార్థాల యొక్క రసం, సారము, ఆ సారాన్ని కూడా మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు.
హ్మ్.
ఎక్కువ పదార్థాలు బెల్లము, పేడ, ఆవు పేడ, బెల్లము, అది గేదె పేడైనా పర్వాలేదు, ఆవు అని కూడా ఏం లేదు. మీరు పేడ, బెల్లము,
మంచి ఎరువుగా ఉపయోగపడతాయి అవన్నీ.
పప్పుల పిండి, అది ఒక పప్పు శనగపప్పే కావచ్చు, కందిపప్పు లేదా నాలుగైదు రకాల పప్పుల పిండిని కానీ సమపాలలో అన్నీ తీసుకుని కూడా మీరు దాన్ని అంతా పులియబెట్టి, నీళ్లు కలిపి పులియబెట్టి మీరు ఆ రసాన్ని, ఆ ద్రావణాన్ని మొక్కల మొదళ్ళకు పోయొచ్చు, పైన కూడా పలుచగా స్ప్రే చేయొచ్చు.
హ్మ్.
అది జీవామృతం.
సార్, ఇటీవల కాలంలో చాలా మందికి చాలా విధాలుగా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అంటే మీరు చాలా అవగాహన కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉన్నారు, వారికి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అంటే ఎటువంటి మార్పును చూస్తూ ఉన్నారు మీరు? అంటే లేటెస్ట్ టెక్నాలజీ పరంగా కానివ్వండి, మిద్దె తోటల పెంపకం విషయంలో.
అతి తక్కువ మంది, కొందరికి కొత్త కొత్త విషయాల పట్ల వాళ్ళకు ఆసక్తి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అట్లాంటి వాళ్ళు అతి తక్కువ మంది ఈ హైడ్రోఫోనిక్ వ్యవసాయం అని, లేకపోతే మట్టి లేకుండా కూరగాయలు పండించటం ఎలా టెర్రస్ గార్డెన్ల మీద అని వాళ్ళు ఒక శాతం మంది ఉంటారండి. వాళ్ళకేమో ఇంట్రెస్ట్ ఉంటుంది కొత్త కొత్త విషయాల పట్ల. వాళ్ళని అట్లా వదిలేస్తే తొంభై తొమ్మిది శాతం మంది మట్టిని ఎరువును నమ్ముకుని టెర్రస్ గార్డెన్లు, మిద్దె పెరటి తోటలు చేస్తున్న వాళ్ళే. అంచేత మనం ఆ ఒక శాతం మందిని ఎప్పుడు కూడా ఏమీ చేయలేము, వాళ్ళ మానాన వాళ్ళని వదిలేయటమే.
హ్మ్.
గత ఏడాది అంతా కూడా ఈ మిద్దె తోటల ప్రచారం కూడా చాలా ఎక్కువ జరిగిందండి. గత సంవత్సరం అంతా మనం మనం జనవరి మొదటి వారంలోనే ఒక కార్యక్రమంలో మనం చెప్పుకున్నామండి, ఇయర్ రివ్యూ చేసుకున్నాము. ఏడాది అంతా మిద్దె తోటల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం జనవరి నాలుగు నాడు ఇక్కడే మాట్లాడుకున్నామండి.
హ్మ్.
నా గత సంవత్సరం దాదాపు ముప్పై సదస్సుల్లో నేను పాల్గొన్నాను.
హ్మ్.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జరిపారు అవి. చాలా వందలు కాదు వేలల్లో వేల వేల మంది ఆసక్తి చూపుతూ ఉన్నారు.
హ్మ్.
అయితే వాళ్ళకు సమస్యలు ఉన్నాయి, సరైన సాధనం లేదు. మిద్దె తోటను సాధించడానికి ఒక సాధనం కూడా కావాలి. సాధనం మీన్స్ మడి లేదా బెడ్. ఇటుకలతో కట్టుకోవాలంటేనేమో వారం రోజుల పని దినాలు, పని వాళ్ళు, ఐదారు రకాల మెటీరియలు, ఇలా కొంచెం బరువు కూడా బరువు కూడా ఉంటుంది.
అవును సార్.
బరువు ఏం కాదు భవనానికి, కానీ బరువు ఉంది నెత్తి మీద అని ఒక భావన ఉంటుంది.
దానికంటే ఇంతకుముందు ఒక కాలర్ అడిగినట్టు
ఈ ఫైబర్ మనకి ఈ టబ్బులు, ఫైబర్ టబ్బులను వాడుకోవచ్చు.
ఆ టబ్బులు, ఫైబర్ టబ్బులు బాగా ఉపయోగపడుతుంది.
అవి అవి బరువును తగ్గిస్తాయి, పోర్టబుల్.
అవును.
వన్ డేలో మీరు Terrace Garden నిర్మాణం చేసుకొని మట్టి పోసుకొని మొక్కలు కూడా నాటుకోవచ్చు.
అవును సార్.
అందువల్ల అట్లాంటి మీరు ఆ టబ్బులను కూడా వాడుకోవచ్చు. గ్రో బ్యాగ్స్ లాంటివి కూడా ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, కానీ అవి తొందరగా పోతాయి, మూడు నాలుగేళ్ళలో అవి చినిగిపోతాయి.
హ్మ్.
అందువల్ల మీరు ఇట్లాంటివి వాడుకొని ఇప్పుడు చాలా సులువుగా సింపుల్గా టెర్రస్ గార్డెన్లు చేసుకోవటం మంచిది.
హ్మ్.
వీటికి మినిమం ఖర్చు అవుతుంది. ఆ మట్టి కొనుక్కోవడానికి, ఎరువు కొనుక్కోవడానికి, పశువుల ఎరువు కొనుక్కోవడం మంచిది. వేరే ఏమీ పోయనక్కర్లేదు నిజానికి.
హ్మ్.
సో అందువల్ల అట్లా చేసుకోవచ్చు.
Okay sir. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక డబ్బాలో అంటే ఒక ప్లాస్టిక్ డ్రమ్‌లో, ఒక ఫైబర్ డ్రమ్‌లో మనం కొన్ని మొక్కలు పెంచుతున్నప్పుడు అంటే ఒక పళ్ళ మొక్క వేసి, దాని పక్కన పూల మొక్కలు వేసి, ఇలా ఆహ్, చేస్తున్నప్పుడు నీటి యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలంటారు? అంటే అన్నింటికి ఒకేలా ఉండవు కాబట్టి.
నిజానికి అట్లా చేయకూడదు.
కష్టం అంటారు. చేయకూడదు.
ఒక కుండీలో ఏ ఏ మొక్క అయితే పెట్టాలనుకుంటున్నామో మనం అది పెట్టుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఈ మిస్ రకరకాలు ఒకదాంతో ఒకటి సంబంధం లేనివి పెంచకపోవడమే మంచిదండి.
రకరకాల మొక్కలైతే ఓ దాంట్లో పెట్టలేము. హ్మ్.
మనం కుండీకి తగిన మొక్క ఎన్నుకోవడం మంచిది, లేదా మొక్కకు తగిన కుండీని ఎన్నుకోవడం, విడివిడిగా పెంచుకోవడం మంచి పద్ధతి.
ఓకే అండి. అండ్ చివరగా సార్, రానున్నది ఎలాగో వేసవి. మనం ఇంతకుముందు ఫస్టే కార్యక్రమం మొదట్లో మాట్లాడుకున్నాం.
అవును
నీటిని ఆదా చేయడం కానీ, అంటే నీటి సమస్య విపరీతంగా ఆహ్, వస్తూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
నీటిని ఆదా చేసుకోవడం ఎలా అంటారు?
ఆదా చేసుకోవడానికి మనం టెర్రస్ మీద వర్షాకాలంలో పడ్డ నీటిని నిల్వ చేసుకోవడం ఒక పద్ధతి అండి. ఆ నీరును వృధా పోకుండా మనం కింద ట్యాంకులు కట్టి కూడా నిల్వ చేసుకోవచ్చు. రెండో పద్ధతి మొక్కకు అవసరమైనంత నీరు పోయటం అనేది ఇది మంచి బాగా అవగాహనకు తెచ్చుకొని చేయాల్సిన పని. అనవసరంగా కుండీలోంచి లేదా మడిలోంచి నీరు కిందికి పోకుండా, వృధా పోకుండా మనం పోసుకుంటే మంచిది. తర్వాత మల్చింగ్, ఆ మొక్క మొదట్లో మట్టి మీద మీరు ఆకులు, రాలిన ఆకులను కనుక కప్పగలిగినట్టయితే నీటి ఆవిరి శాతాన్ని మనం తగ్గిస్తాము. అంచేత వేసవిలో ఈ మల్చింగ్ను మీరు ఆకులతో కప్పడాన్ని, మొక్క మొదలు దగ్గర మట్టి మీద ఆకులను కప్పడం, రాలిన ఆకులన్నీ కూడా రోజు ఊడ్చి మనం మొక్కల మొదల దగ్గర పోసినట్టయితే నీటి ఆవిరి శాతం తగ్గుతుంది. మనం అట్లా కూడా నీటి జాగ్రత్తలు తీసుకోవచ్చు.
Right sir. Right sir. Thank you so much అండి. మీరు మరిన్ని సదస్సుల్లో పాల్గొనాలి. అలాగే మరింత మందికి మిద్దె తోటలపై అవగాహన కల్పించాలి. Thank you so much sir. స్టూడియోకి వచ్చి చాలా చక్కగా సలహాలు, సూచనలు ఇచ్చారు. Thank you అండి వన్స్ అగైన్.
నమస్కారం. నమస్కారం.
సో ఇది ఆహ్, ఇవాల్టి నేల తల్లి స్పెషల్ లైవ్ ఫోన్ ఇన్.